దేశ భవిష్యత్తును దిశానిర్దేశం చేయగల శక్తి బీఈడీ కళాశాలలకు ఉందని ఎంజీ యూనివర్సిటీ ఉపకులపతి ఆచార్య ఖాజా అల్తాఫ్ హుస్సేన్ అన్నారు. శక్తివంతమైన సమాజాన్ని సృష్టించే గురుతర బాధ్యత బీఈడీ కళాశాలలపై ఉందన్నారు. మహాత్మాగాంధీ విశ్వవిద్యాలయం అకాడమిక్ ఆడిట్ సెల్ ఆధ్వర్యంలో యూనివర్సిటీ పరిధిలోని బీఈడీ కళాశాలల అకాడమిక్ సమావేశం నిర్వహించారు. సమావేశంలో ఉపకులపతి ఆచార్య ఖాజా అల్తాఫ్ హుస్సేన్ కళాశాలల ప్రిన్సిపల్స్ మరియు యాజమాన్యాలకు విద్యా ప్రమాణాలు మెరుగుపరచడానికి పలు సూచనలు చేశారు. ఉన్నత ప్రమాణాలు పాటిస్తూ దార్శనికతతో విద్యాసంస్థలు ముందుకు సాగాలని సూచించారు. విధిగా విద్యార్థుల హాజరు నియమాన్ని పాటిస్తూ బయోమెట్రిక్ విధానం అమలుపరచాలని, అర్హతలు కలిగిన అధ్యాపకులను నియమించాలని సూచించారు. మారిన సిలబస్కు అనుగుణంగా పాఠ్యపుస్తకాల రచనకు అనుభవజ్ఞులైన అధ్యాపకులు ముందుకు వస్తే సహకరిస్తామని తెలిపారు. ఈ సమావేశంలో doctor why Prashanti, doctor Jayanthi, doctor అమరేందర్తో పాటు వివిధ బీఈడీ కళాశాలల ప్రిన్సిపల్స్ పాల్గొన్నారు.